Hi friends, Daaku Maharaj. Daaku Maharaj అంటే నందమూరి నరసింహ, నందమూరి బాలకృష్ణ అని మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మహారాజ్ అంటేనే నందమూరి బాలకృష్ణ. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ డాకు మహారాజ్ నుంచి ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా ఒక హాట్ రాబోతున్న విషయం మనకు హాట్ టాపిక్గా మారిపోయింది. అదేంటో ఈ వీడియో మనం తెలుసుకుందాం. God of the masses Nandamuri Balakrishna ఒకవైపు సినిమాలు చేస్తూ మరొక వైపు అన్స్టాపబుల్ టాక్తో పబ్లిక్లో దూసుకుపోతున్న విషయం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ప్రస్తుతం తాజాగా చిత్రం డాకు మహారాజ్కు బాబీ దర్శకత్వంలో తీయబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. హై యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా వస్తున్న ఈ సినిమా బాలకృష్ణ మన పెన్నడు చూడని కొత్త అవతారంలో చూడబోతున్నారు. ఈ సినిమాకి తమన్నా సంగీతం అందిస్తున్న ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నాగవంశీ, సౌజన్య సంయుక్త నిర్మిస్తున్న విషయం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. డాకు మహారాజ్ నుంచి ఈ సంక్రాంతికి రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేస్తారు. ప్రతి సంవత్సరం సంక్రాంతికి వచ్చి హ్యాక్టర్ హిట్గా నిలిచిపోతున్నారు మన నందమూరి నరసింహ బాలకృష్ణ. అయితే వరల్డ్ వైజ్గా రిలీజ్ కానుంది డాకు మహారాజ్ విడుదల కానుంది. ఈ నేపథ్యంలో చిత్ర ప్రమోషన్లో స్పీడ్ పెంచాయి మేకర్స్. ఈ సినిమా కోసం అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం గ్రాండ్గా ప్లాన్ చేస్తున్న విషయం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే మరికొన్ని ప్లానింగ్లో జనవరి మొదటి వారంలోనే జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్కు సర్ప్రైజ్ గెస్ట్ తీసుకొచ్చేందుకు గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. మరికొన్ని దీని ప్రకారం ఆ అతిథి ఎవరో కాదంట, మరి Tollywood man of the man junior NTR అని అంటున్నారు. అదే నిజమైతే మరి డాకు మహారాజుకు ఎంత బిజినెస్ జరుగుతుందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సినిమాలో నిర్మాత నాగవంశీ త్రివిక్రమలకు ఎన్టీఆర్కు మంచి అనుబంధం ఉంది. పైగా ఇది బాలయ్య సినిమా కూడా. దీంతో ఉన్న హైప్ను మరింత పెంచేందుకు దీన్ని చీఫ్ గెస్ట్గా నందమూరి బాలకృష్ణకు సినిమాకి ఈ జూనియర్ ఎన్టీఆర్ని చీఫ్ గెస్ట్గా ఆకర్షించినట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.